MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. తిరుపతి జిల్లా వరద ముంపుకు గురైన కళత్తూరు గ్రామాన్ని సందర్శించిన ఎంపీజే బృందం. కేవీబీపురం మండలం కలత్తూరు గ్రామం రాయల చెరువు కట్ట తెగిపోవడంతో ఆ గ్రామం పూర్తిగా వరద ముంపుకు గురైంది. ఇంట్లో ఉన్న ధాన్యం బస్తాలు, పశువుల వాహనాలు అన్ని కోల్పోయారు. ఈ సందర్భంగా తిరుపతి జిల్లా ఎంపీజే కార్యవర్గ బృందం పరిశీలన చేయడం జరిగింది. బాధితులకు ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేశారు. జిల్లా అధ్యక్షులు షేక్ అమీర్ బాషా, శ్రీకాళహస్తి పట్టణ అధ్యక్ష కార్యదర్శులు అబ్దుల్ నాసీర్, లాల్ బాషా, కరీం మమ్మద్ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కళత్తూరు గ్రామానికి ఎంపీజే తరఫున రావడం జరిగింది. ఇక్కడ ఒక గత మూడు రోజులుగా ఈ వర్షపు నీరు ఆ చెరువు తెగిపోవడం వల్ల, రాయల చెరువు తెగిపోవడం వల్ల గ్రామంలో ఎనిమిది వందల కుటుంబాలు ఉన్నాయి. గ్రామం పూర్తిగా కూడా సర్వనాశనం అయిపోయింది. పిల్లల పుస్తకాల కాడ నుంచి ప్రతి ఒక్కటి కూడా బండ్లు గిండ్లు అన్నీ కూడా పోయాయి. అయినప్పటికీ కూడా ప్రభుత్వం కూడా స్పందించి తగు విధమైనటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు కూడా చేస్తుంది. అదేవిధంగా ఎస్ఐఫై కానివ్వండి, తమిళనాడు నుంచి అంతా వాలంటీర్స్ కానివ్వండి, మా ఎంపీజే బృందం కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మా వల్ల అయినటువంటి సదుపాయాలు సమకూర్చడానికి మేము కూడా ఎల్లప్పుడూ ముందుంటాం. ఇప్పుడే మన గౌరవనీయులు మన ఎస్సీవి నాయుడు గారు రావడం జరిగింది. వారికి కావాల్సినటువంటి సదుపాయాలు కూడా చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ జేసీబీని పెట్టి రోడ్లంతా కూడా శుభ్రం చేస్తున్నారు. విద్యుత్ సరఫరా అంతా కూడా చేస్తున్నారు. ఇక్కడ ఇంకా గ్రామంలో పరిస్థితి మామూలుగా రావడానికి ఒక నాలుగు రోజులు పడుతుంది సమయం. అప్పటిదాకా కూడా కొన్ని పనులు జరుగుతున్నాయి. ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, అదేవిధంగా ప్రభుత్వం తరఫున మందులు కానివ్వండి, నీటి సరఫరా కానివ్వండి, అందరూ కూడా సహకరిస్తున్నారు. ఇక్కడ మా ఎంపీజే బృందం తిరుపతి నగర తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా అమీర్ బాషా, అదేవిధంగా కాళహస్తి నుండి మన లాల్ బాషా గారు, మొహమ్మద్ గారు, నాసిర్ గారు, కరీం గారు అందరూ రావడం జరిగింది. ఇక మీదట ఏదైనా కూడా కార్యక్రమాలు సజావుగా జరగడానికి మా బృందం అంతా కూడా వస్తుంది. ఇక్కడ మా సహ సహకారాలు అందిస్తామని ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.